భారతదేశంలో, ప్రపంచ దేశాల్లో ఉన్న నా ప్రియ సహోదరి సహోదరులకు క్రీస్తునామములో వందనాలు. ఒక బాధాకరమైన విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు రావడానికి నేను చింతిస్తూ ఉన్నాను. గంటెల ప్రకాష్ గారు ప్రభునందు నిద్రించి ఉన్నారని తెలిసినప్పుడు చాలా హృదయ విదారకరంగా బాధ అనిపించింది. గత రాత్రి మరి పన్నెండున్నర ఒంటి గంట సమయం మధ్యలో హాస్పిటల్లో కిడ్నీలు బాధ బాధతో కిడ్నీల యొక్క మరి ఫెయిల్యూర్, ఆయన యొక్క కిడ్నీల వ్యాధితో గత కొంతకాలంగా బాధపడుతూ కిడ్నీలు ఫెయిల్ అయ్యి చనిపోయారు, ప్రభునందు నిద్రించారని వినగానే చాలా బాధ అనిపించింది. చాలా నిస్వార్థ పరం పరంగా సేవ చేసినటువంటి అనేక సేవకుల్లో ఈయన కూడా ఒకరు. మరి ఆయన ఎంత మంచి థియాలజిస్ట్ అంటే ఆయన యొక్క జ్ఞానంతో చాలామందిని తయారు చేసి దేశ విదేశాల్లో చక్కగా వాడబడినటువంటి మరి ఒక మంచి వక్త అని చెప్పొచ్చు, దేవుని సేవకులు అని చెప్పొచ్చు. వెరిటాస్ అనే ఒక గొప్ప సంస్థను కూడా ఆయన స్థాపించి దాని ద్వారా అనేక మందిని మరి జ్ఞానవంతులుగా, థియాలజిస్టులుగా తయారు చేసి అనేకుల్ని క్రీస్తు సువార్థికులుగా నిలబెట్టిన ఘనత మరి గంటెల ప్రకాష్ గారికి దక్కుతుందని చెప్పడంలో అతిశయోక్తి కాదు. అలాంటి మంచి సేవకులు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. నిస్వార్థపరంగా ఏమీ ఆశించకుండా ప్రభు ఘనత కోసం అబద్ధికుల్ని ఖండిస్తూ, అబద్ధ బోధల్ని ఖండిస్తూ, మంచి పరిచర్య చేస్తూ క్రీస్తు సైనికుడిగా నిలబడ్డ ఒక మంచి సేవా పరిచర్య, సేవా దృక్పథం ఉండి ఈనాటి తరానికి మరి మాదిరికరంగా బ్రతికినటువంటి గంటెల ప్రకాష్ గారు మన మధ్యలో లేకపోవడం చాలా బాధాకరమైన విషయం. మరి ఆయన యొక్క కుటుంబానికి దేవుడు శాంతి చేకూర్చి అన్ని విధాలుగా సహకరించాలని, మనకు ఆయన లేకపోవడం తీరని లోటే. మరి అలాంటి వారి ద్వారా మనము మన తరానికి సేవ చేసే సత్యాలు నేర్చుకుంటూ మనం కూడా అలాంటి వారిని మాదిరికరంగా మన జీవితాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలని క్రైస్తవ ప్రపంచానికి తెలియజేస్తూ మరి మనం అందరం ఆయన యొక్క కుటుంబం కొరకు ప్రార్థన చేద్దాం. ఇలాంటి సేవకులు ఒక్కొక్కరుగా మన మధ్యలోంచి వెళ్ళిపోతున్నారు. మరి రాబో తరం ఎంత దుర్భరంగా ఉంటుందో మరి ఆలోచిస్తేనే చాలా బాధాకరంగా ఉంది. కాబట్టి మనం కూడా అలాంటి వారి అడుగుజాడల్లో నడిచి ఈ సమాజాన్ని, ఈ యొక్క తరాన్ని మనం కాపాడుకుందాం. గంటెల ప్రకాష్ గారు లేని లోటు తీరని బాధగా నేను తీసుకుంటూ నా కుటుంబం తరపున, నా సంఘం తరపున మరి వారికి, వారి కుటుంబానికి దేవుడు ప్రగాఢమైనటువంటి ప్రగాఢమైనటువంటి సానుభూతిని నా తరఫున, నా కుటుంబం తరఫున వారి కుటుంబానికి తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు వారిని, వారి కుటుంబాన్ని అన్ని విధాలుగా ఓదార్చి కాపాడి దీవించునుగాక. ఆమెన్.